Hi guys, welcome back to our channel. So friends, today video వచ్చేసి చందోల్లో ఉన్న బగలాముఖి అమ్మవారి దేవస్థానం చూపిస్తున్నా చూడండి. మళ్ళీ ఇక్కడ కూడా చెప్పులు పోతాయి మరి.
పోవు మీవి, లేకపోతే మన బైక్ దగ్గర పెట్టుకుందాం. డాడీ మన బైక్ దగ్గరే. ఓకే.
పట్టుకుంటాం విష్ణు.
సూపర్. ఒకసారి లాగుదాం వేసి. నాన్న వేస్తే ఒకసారి తోట. నేనంట
ఇది బాయా?
నీకనేటప్పుడు నేనంట.
వాటర్ లేవా?
ఇప్పుడు మమ్మీకి మమ్మీ రా.
ఇది పట్టుకురా ఒకరు రండి.
అబ్బా హరి. సో చూసారంటే మా చెల్లి ఏదో పని మీద ఇటేమో మా ఆయన వెళ్తుందనమాట. సో ఇక్కడ చూసారంటే అసలు చేస్తూనే ఉన్నారు అండ్ వాళ్ళు కడుక్కుంటున్నారు. ఇదిగో మమ్మీ ఫోన్. నేను ఇదిగో. సో మమ్మల్ని
సో కాళ్ళు కడుక్కోవడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే కొబ్బరికాయ తీసుకుంటున్నాం. సో ఇక్కడ ప్రమిదలు ఒత్తులు కూడా ఉన్నాయి.
వస్తాను, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
శారీస్ కూడా ఉన్నాయి. అమ్మవారికి శారీస్ అయ్యి.
అదే టిష్యూ ఎక్కడరా?
టిష్యూ తెచ్చా.
రాలేదుగా, ఇది తీసుకో.
ఒకటి తెచ్చా. తెస్తా. తేనా తేనా డాడీ?
ఇంటికి.
తేనా?
విష్ణు ఇది పట్టుకుని.
ఈ డబ్బులు నాకు.
సరే.
సో ఇక్కడ మమ్మీ ఇదిగో.
నువ్వే తీసుకొచ్చావు కదా ఇప్పుడు.
సో ఇప్పుడు మా అమ్మాయి తెలిగిపోతుంది, చూసారు కదా. ఇక్కడ మా నాన్న, ఇది మా చెల్లి, ఇది మా మమ్మీ వెలిగిస్తుంది. సో ఇక్కడంతా గుమ్మడికాయలతో కూడా వెలిగిస్తున్నారండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, గుమ్మడికాయలతో కూడా వెలిగిస్తున్నారు. 2 2 3 3.
విష్ణు అటు నాన్న కొబ్బరికాయ కొడుతున్నా. అగ్గిపెట్టి అక్కడ
అదిగో ఆడ పెట్టాను.
వాళ్ళకి ఇచ్చేయాలా?
ఓహో, ఒక్క దెబ్బకి పగిలింది, ఒంటి మీద పగిలింది. సో ఇది మా దేవుడు. ఇప్పుడు మనం
వెలిగించావా?
గుడిలోకి అయితే వెళ్ళబోతున్నాం.
నువ్వే చూద్దు కానీ రా, వదులు, నేను పట్టుకోను.
ఫస్ట్ మెట్టు ఎవరు లేరు, ఎవరు లేరు నాన్న. అమ్మా ఇది పెట్టుకో.
పోండి.
గట్టిగా నువ్వు చదువు తెలుగు వచ్చు కదా, ఏంటిది అంత టైం వెళ్ళిపో.
సో ఇక్కడైతే చాలా రూమ్స్ ఉన్నాయి. ఇవన్నీ అద్దెకిస్తారనుకుంటా. కళ్యాణ మండపం. విష్ణుదా. సో ఇంకా జనాలు అయితే వస్తున్నారు. ఇక్కడైతే దీపాలు వెలిగిస్తే మంచిదని ఇక్కడ వెలిగిస్తున్నారు.
వాటిలో.
హరే అక్కడ నుంచో ఫోటో తీస్తా. సో ఇదన్నమాట గుడి.
బగలాముఖి అమ్మవారు,
ఎవరెవరు చెప్పు.
బగళాముఖి అమ్మవారు.
ఓకే.
ఆ లైన్ టచ్ చేస్తుంటే రియల్ లైన్ టచ్ చేస్తున్నట్లు ఉంది.
సో లాస్ట్ మినిట్లో అయితే వచ్చాం మేము గుడికి.
మిమ్మల్ని ఇంట్లో వదిలిపెట్టి మళ్ళీ తీసుకొస్తా కావాలంటే.